Hi guys, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నారా? చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. చిన్న రిక్వెస్ట్ అనుకోండి, లైక్ చేస్తే కొంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుద్ది, నాకు కూడా కొంచెం హోప్ ఉంటుంది వీడియోస్ చేయడానికి. సో ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. సో చాలా కామెంట్స్ అయితే మనకు వచ్చాయి, ఆ కామెంట్స్ గురించి ఈరోజు వీడియో చేద్దామని డిసైడ్ అయినా. యాక్చువల్గా మీరు చాలా లక్కీ అనుకోవచ్చు ఒక విధంగా, ఎందుకంటే మీకు ఏ డౌట్ వచ్చినా వెంటనే మీకు క్లారిటీ ఎవరో ఒకరు చెప్పిన వాళ్ళు ఉన్నారు. మాకైతే ఎన్ని డౌట్స్ వచ్చినా సరే ఇంకా ఏం తెలియదు అప్పుడు నాకు, అసలు ఎవ్వరూ లేరు, చుట్టుపక్కల ఎవ్వరూ లేరు అన్నట్టు అయిపోయేది. ఒక అన్నయ్య, మా ఊరు అన్నయ్య ఉన్నాడు, కానీ ఆడికి అంత నాలెడ్జ్ లేదు. ఎవరికి అడుగుదామా, అమ్మాయిలు ఎవరూ లేరు, అమ్మాయిలకు సంబంధించిన చాలా డౌట్స్ ఉంటాయి. సో ఎవరికి అడుగుదామని చాలా రకాలుగా అయితే నేను ట్రై చేసినాను, కానీ నాకు అసలు తెలిసేది కాదు. ఇంకా ఫైనల్గా సర్లే ఏదైతే అదని వదిలేశాను. కానీ మీకు ఇప్పుడు అలా కాదు, చిన్న డౌట్ కూడా మీరు ఫోర్స్లోకి రాకముందే మీకు ప్రతి విషయం తెలిసిపోతుంది. మీరు రావడానికి రాకపోవడానికి మొత్తం అన్ని విషయాలు కూడా మీకు ఇందులో తెలుస్తాయి. అంటే మీరు ఇప్పుడు మన యూట్యూబ్లో చాలామంది పెడుతున్నారు వీడియోస్, సో వాళ్ళందరూ మన ఫోర్స్ వాళ్ళే, ఎవరు చెప్పింది రాంగ్ అని కాదు, అందరు చెప్పింది కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళ అనుభవంతో చెప్తున్నారు. ఫోర్స్ వాళ్ళు ఆల్రెడీ జాబ్ చేస్తున్నాం కాబట్టి మాకు సంబంధించి ఏవైనా మేము ఎదిరించిన అనుభవాలు కానీ ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాము. మేము ఎక్స్పీరియన్స్ చేసిన ప్రతి ఒక్క విషయం కూడా మీతో షేర్ చేసుకుంటున్నాం. సో ఈరోజు కూడా కామెంట్స్కి రిప్లై ఇద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఫస్ట్ కామెంట్ గురించి చూసినట్లయితే మనకి క్వార్టర్స్ అనేవి, మనం క్వార్టర్స్లో ఉంటే రూమ్ రెంట్ అనేది ఇస్తారా లేకపోతే కట్ చేసుకుంటారా శాలరీలో అని చెప్పేసి అడుగుతున్నారు. మనం క్వార్టర్స్లో ఉన్నాం అనుకోండి, నార్మల్గా మనం క్వార్టర్స్లో ఉంటే మనకి హెచ్ఆర్ఏ అనేది రాదు. మనం బయట ఎక్కడైనా అవుట్ లివింగ్ ఉంటేనే హెచ్ఆర్ఏ వస్తుంది. అది ఏరియాని బట్టి హెచ్ఆర్ఏ అనేది 9%, 18%, 27%, 37 అలా పర్సంటేజ్ బట్టి ఉంటుంది అనమాట. సిటీలో ఒకలాగా, పల్లెటూరులో ఉన్నట్టు అదే బార్డర్స్ ఏరియాస్లో ఒకలాగా అలా ఉంటుంది అనమాట మనకి హెచ్ఆర్ఏ. సో మనం క్వార్టర్స్లో ఉన్నట్లయితే ఎంత వచ్చినా సరే కట్ అయిపోద్ది. అది 10,000 రావచ్చు, 2,000 రావచ్చు, ఎంత వచ్చినా సరే క్వార్టర్స్లో ఉంటే కట్ అయిపోద్ది. మనం అవుట్ లివింగ్ ఉన్నాం అనుకోండి, అప్పుడు మనకు ఆ డబ్బులు మనకు వస్తాయి. ఎందుకంటే మనం రూమ్ రెంట్ పే చేస్తున్నాం మన డబ్బులతో. సో మనం పే చేయడానికి మనకు డబ్బులు గవర్నమెంట్ అనేది ఇవ్వాలి కాబట్టి అది మనకి హెచ్ఆర్ఏ మన అకౌంట్లో వేసేస్తుంది. సో ఈ డౌట్ అనేది క్లారిటీగా వచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ఎస్బి లొకేషన్స్ ఎక్కడున్నాయి అక్క, ఎక్కడెక్కడ వస్తాయి అంటారు. ఎస్ఎస్బి అనేది మన సౌత్ సైడ్ ఎక్కడా లేవు బెటాలియన్స్ అనేవి. మన సౌత్లో ప్రజెంట్ ఇంతవరకు ఎక్కడా లేదు. మొత్తం నార్త్ సైడ్, నార్త్ ఈస్ట్, నార్త్లో ఎక్కువ, నార్త్ ఈస్ట్ కాదు, నార్త్లో చాలా ప్లేసెస్లో మనకి ఎస్ఎస్బి అని బెటాలియన్స్ అనేవి ఉన్నాయి. చాలా రకాల బెటాలియన్స్ అనేవి మ్యాక్సిమం నార్త్లోనే. మన సౌత్లో ఒకటే ఒక బెటాలియన్ ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ అవుతుంది. తెలియదు అది ఎప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుందో, ఎప్పుడు కంప్లీట్ అవుతుందో. కాకపోతే నార్త్ సైడు మొత్తం మనం యూపీలో చేసుకోవచ్చు, వెస్ట్ బెంగాల్లో చేసుకోవచ్చు, బీహార్లో చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఢిల్లీలో కూడా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. చాలా రకాల బెటాలియన్స్ అనేవి ఉన్నాయి. ఒక్కొక్క బీహార్లో చాలా బెటాలియన్స్ ఉన్నాయి, అలాగే బెంగాల్లో చాలా బెటాలియన్స్ ఉన్నాయి, అలాగే యూపీలో చాలా బెటాలియన్స్ ఉన్నాయి, జార్ఖండ్లో చాలా బెటాలియన్స్ ఉన్నాయి. అలా ఛత్తీస్గఢ్లో చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఎక్కడైనా చేసుకోవచ్చు. మొత్తం నార్త్ సైడ్లోనే ఉంటాయి.
నెక్స్ట్ ఏంటంటే ఎస్ఎస్సిలో జాబ్ చేస్తూ, ఎస్ఎస్సిలో అదే జాబ్ చేస్తూ మనం ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వచ్చా, ప్రిపేర్ అవ్వడానికి టైం ఉంటుందా అని అడుగుతున్నారు. ట్రైనింగ్లో కానీ మనకి బెటాలియన్కి వచ్చేసిన తర్వాత, మనకు పోస్టింగ్ ఇచ్చిన తర్వాత కానీ ఎక్కడైనా సరే మ్యాక్సిమం టైమింగ్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ట్రైనింగ్లో చూసుకున్నట్లయితే ట్రైనింగ్లో మనం మొత్తం డే అంతా కష్టపడతాం గ్రౌండ్లో. సో మ్యాక్సిమం మనకి చదవడానికి ఓపుకున్న ఆ రాత్రిని ఏదో చదువుదాము అన్నా సరే ఒళ్ళు సహకరించదు, బాడీ అనేది సహకరించదు మనకి. ఎందుకంటే బాగా స్ట్రెయిన్ అయిపోతాం రోజంతా. దాంతోపాటుగా మనకి ట్రైనింగ్లో నైట్ డ్యూటీస్ కూడా వేస్తూ ఉంటారు, 2 గంటలు 3 గంటలు అలా. సో రోజుకు ఒక రోజైనా వస్తుంది. ఆ విధంగా టైం అనేది అడ్జస్ట్ చేసుకున్నా సరే ఒళ్ళంతా అలసిపోయి ఇంకా బాడీ పెయిన్స్లా ఉంటుంది. ఇంకా చదవడానికి ట్రైనింగ్ అనేది మ్యాక్సిమం అవ్వకపోవచ్చు, ఎందుకంటే మన బాడీ సహకరిస్తేనే కదా మనం చదవగలము. సో అది ఇప్పుడు అలాగనే సండే దొరుకుతుంది అంటే సండే ఏదో ఒకరోజు రెస్ట్ వస్తుంది, అది కూడా వర్కింగ్ చేసి వచ్చిన తర్వాత రెస్ట్ వస్తుంది. అప్పుడు ఆ రోజంతా షూ పాలిష్ చేసుకోవడం, బట్టలు ఐరన్ చేసుకోవడం, ఇంకా స్నానాలు, బట్టలు ఉతకడం, ఇవన్నీ, ఇంకా బెడ్ సర్దుకోవడం, అవన్నీ పనులు అయిపోతాయి. ఇంకా ఆ రోజు కూడా ఖాళీ ఉండదు. నెక్స్ట్ ఆఫ్టర్ బెటాలియన్కి వచ్చిన తర్వాత, పోస్టింగ్ ఇచ్చేసిన తర్వాత మీకు టైం ఉంటుందంటే ఆబ్వియస్లీ కొన్ని బెటాలియన్స్లో టైం ఉంటుంది. నేను ప్రీవియస్ బెటాలియన్ చేశాను కదా డ్యూటీస్, ఆ బెటాలియన్ నాకు టైం ఉండింది కాబట్టే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. యూట్యూబ్ అంటే యూట్యూబ్లో వీడియోస్ చేసినంత టైం నేను చదువుకోవచ్చు, దానికోసం సమయం కేటాయించుతున్నాను కదా, దానికోసం అంత టైం నన్ను చదువుకోవాలంటే చదువుకోవచ్చు. అంటే నాకు అక్కడ టైం దొరికిందని చెప్తున్నాను. యూట్యూబ్ అనే కాదు, ఏదైనా సరే మనకు టైం దొరికితే కదా మనం ఏదైనా చేయగలము. సో అక్కడైతే నాకు టైం దొరికేది. ప్రజెంట్ నేను చేస్తున్న బెటాలియన్లో అయితే అస్సలు ఏం టైం లేదు, టైం దొరకదు. ఇంకా అలసిపోయినట్టుగా ఉంటుంది. ఇంటి దగ్గర పనులు చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసరికి సరిపోద్ది, ఇంకేం చదువుతాం మనం, అలా అయిపోయింది ప్రజెంట్ సిచ్యువేషన్. కానీ అన్ని బెటాలియన్స్లో అలా ఉండవు. కొన్ని బెటాలియన్స్లో మంచిగా టైం దొరుకుతుంది, కొన్ని బెటాలియన్స్లో టైం అనేది దొరకదు, అసలు కష్టం. ఇంకా వాళ్ళ కింద పరిగెట్టేసరికి సరిపోద్ది, కానీ మనకంటూ ఏముండదు. కొన్ని బెటాలియన్స్లో అయితే టైం మేనేజ్ చేసుకుని చదువుకోవచ్చు. ఏదో ఒక రోజు రోజు తప్పించి రోజు నైట్ డ్యూటీలు పడమో, లేకపోతే కొన్ని కొన్ని బెటాలియన్స్ నైట్ డ్యూటీలు ఉండకపోవచ్చు, అన్ని దగ్గరలో అలా ఉండవు. సో దాన్ని బట్టి అనమాట డిసైడ్ అయ్యి ఉంటుంది. కాకపోతే మనం టైం మేనేజ్ చేసుకుని చదువుకోవచ్చు. ఆఫ్టర్ పోస్టింగ్ ఇచ్చిన తర్వాత, బెటాలియన్కి వచ్చేసిన తర్వాత చదువుకోవచ్చు కొంచెం. సో నెక్స్ట్ అయితే 75 డేస్ లీవ్ కంటిన్యూగా ఇస్తారా అక్క అని అడుగుతున్నారు. మనకి సిఎస్ఎఫ్ తప్ప మిగతా ఫోర్సెస్ అన్నిటికి కూడా లీవ్ అనేది కామన్గానే ఉంటాయి. మన పారామిలిటరీ ఫోర్సెస్లో సిఎస్ఎఫ్కి 40, మామూలుగా అంటే 40 30 రోజులు ఈఎల్ ఉంటాయి, 15 డేస్ సిఎల్, మొత్తం 45 డేస్ వాటికి. మిగతా ఫోర్సెస్కి 75 డేస్ ఉంటాయి కదా. సో 75 డేస్లో 60 డేస్ మనకి ఎర్నెడ్ లీవు, 15 రోజులు CL. So earned leave CL కలిపి కంటిన్యూస్గా అయితే ఇవ్వరు. మనం ఈఎల్ అనేది 60 రోజులు కంటిన్యూస్గా వాడుకోవచ్చు. మళ్ళీ ఇంటి నుంచి నువ్వు ఎక్స్టెన్షన్ చేస్తావా అంటే ఎక్స్టెన్షన్ చేయడానికి అవ్వదు. మళ్ళీ నువ్వు రిపోర్టింగ్ ఇచ్చేసి నువ్వు రీజన్ చెప్పుకొని సార్ నాకు మళ్ళీ లీవ్ కావాలి, నాకు అర్జెంటు అంటే మీకు సిఎల్ శాంక్షన్ చేస్తారు. అంతేకాని నువ్వు కంటిన్యూస్గా ఇంటి దగ్గర నుంచి నువ్వు ఈఎల్తో పాటుగా అంటే ఎర్నెడ్ లీవ్తో పాటుగా 60 డేస్ అయిపోయిన తర్వాత నేను ఇంటి నుంచే మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తానంటే కుదరదు. అది సిఎల్ క్యాజువల్ లీవ్ అలా ఎవరు ఏదైనా సరే క్యాజువల్ లీవ్ తీసుకుని నువ్వు ఇంటికి వచ్చినా సరే ఈఎల్ కావాలని అడిగితే ఎవరు, ఎంతో ఎమర్జెన్సీ అయినా సరే ఈఎల్ సిఎల్ కలపరనమాట. అంటే ఎవరు కంటిన్యూస్గా అనేది ఆ లీవ్ అనేది దొరకదు. నువ్వు వాడుకుంటే ఈఎల్ 6 డేస్ కంటిన్యూస్గా వాడుకోవాలి, తర్వాత 15 డేస్ వాడుకోవాలి, అలా అనమాట. ఇంకా అమ్మాయిలకైతే సీసీఎల్ ఉంటాయి చూడండి, కొంతమందికి అదే అమ్మాయిలకి సీసీఎల్ ఉంటాయి, చిల్డ్రన్ కేర్ లీవ్. అదేంటంటే ఈఎల్తో పాటుగా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు మనం ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఫస్ట్ ఈఎల్ పెట్టాను అనమాట 1 మంత్, తర్వాత దానికి ఎక్స్టెన్షన్గా మళ్ళీ సీసీఎల్ పెట్టుకున్నాను. అలా పెట్టుకోవచ్చు, ఈఎల్తో పాటుగా సీసీఎల్ కంటిన్యూషన్ చేయొచ్చు. కానీ ఈ 75 డేస్ కంటిన్యూస్గా వాడడం కావదు, 60 డేస్ వాడుకోవచ్చు, 15 డేస్ మళ్ళీ వేరే వాడుకోవాలి, అదనమాట. అంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, హాయ్ అక్క, ఒకరోజు చుట్టి లేటుగా పోతే ఎలా ఏమవుతుంది అని అడుగుతున్నారు. చుట్టి ఒకరోజు లేటుగా పోతే ఏమవ్వదు, నువ్వు సొల్యూషన్ చెప్పుకోవాలి వాళ్ళకి. కొంతమంది అయితే రీసెంట్గానే మొన్న నేను డ్యూటీ చేస్తున్నప్పుడు ఒకసారి, ఎప్పుడు మేమందరం జూన్లో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేసాము. జూన్ ఏప్రిల్ నుంచి ఏప్రిల్ మే జూన్ నెలలో అందరూ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేసాము. కానీ ఆ సార్ అప్పుడు రావాల్సిన సారు ఇప్పుడు మొన్న మొన్న వచ్చారు, ఎప్పుడు నవంబర్లో వచ్చారని, అంటే 3 మంత్స్ లేట్లో వచ్చారు. 3 మంత్స్ అసలు అబ్బాయిలకి లీవ్ లేదు. అంటే అబ్బాయికి ఆయనకి వెంటనే కమాండెంట్ సార్ని కలిసి సంథింగ్ ఏదో ప్రాబ్లం చెప్పాడు. అంటే వాళ్ళ ఇల్లు ఏదో పడిపోయిందంట, ఏదో సంథింగ్ ఏదో ఇంటి దగ్గర అయ్యి ప్రాబ్లం అయ్యి, సో ఆ రీజన్ చెప్పుకున్నాడు ఆయన. అంతే, పనిష్మెంట్ అయితే ఉంటుంది, అంటే డబ్బులు కట్ చేయడం అలా ఏవో ఉంటాయి, అంతేకాని జాబ్కి అయితే రిస్క్ ఏమంత ఏముండదు. 1 or 2 అంటే మినిమం 1 మంత్ లోపు అంటే మనం చెప్పే రీజన్ బట్టి ఉంటుంది. కాకపోతే రెడ్ ఎంట్రీ అనేది సర్వీస్ బుక్లో ఉంటుంది. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, రెడ్ ఎంట్రీ ఉంటే సర్వీస్ బుక్లో ఉంటే ఏమైనా అవుతుందా అని మీకు డౌట్ రావచ్చు. సో అటువంటివి ఏం కాదు, రెడ్ ఎంట్రీ చేసినా అదేమైపోదు. కాకపోతే మన సర్వీస్ బుక్లో రెడ్ ఎంట్రీ అంటే మొత్తం బ్లూ పెన్తో రాసింది మొత్తం ఒక దగ్గర ఏంటంటే రెడ్ పనిష్మెంట్ అనే ఆప్షన్ కూడా మనకు ఉంటుంది అనమాట. కాలం అంటే ఒక పేజీలో పనిష్మెంట్ అని ఉంటుంది. ఏమైనా మనం చిన్న చిన్న తప్పులు చేసినా ఏమైనా అందులో ఎంట్రీ చేస్తారు, అదంతా కూడా రెడ్ పెన్తో రాస్తారనమాట. అంతే, ఓఎస్ఎల్ అంటారు అనమాట. లేట్గా వస్తే ఓఎస్ఎల్, అవి మళ్ళీ రెగ్యులైజేషన్ చేయడం అవన్నీ చేస్తారనమాట. మీకు లీవ్స్ ఉంటే అందులో కలుపుతూ అవన్నీ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే ప్రమోషన్స్ ఎలా వస్తాయి అక్క, మన బిహేవియర్ని బట్టి వస్తాయి లేకపోతే ఎగ్జామ్స్ ఏమైనా రాసుకోవాలని అడుగుతున్నారు. ప్రమోషన్స్ అనేవి మనం అంటే ఇప్పుడు ఒక 10 years తర్వాత మనకి హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఏఎస్ఐ ప్రమోషన్ ఒక 5 years 6 years తర్వాత ఏఎస్ఐ ప్రమోషన్ అవుతుంది. సో ఈ ప్రమోషన్స్ కూడా మనకి మన డిసిప్లిన్ బట్టి కూడా ఉంటుంది. ఎందుకంటే సర్వీస్ బుక్కుల్లో ఆడి క్యారెక్టర్ మంచిది కాకపోతే ఆడికి అంత తొందరగా అయితే ప్రమోషన్స్ రావు. దాంతోపాటుగా మనం మెడికల్ ప్రతి సంవత్సరం అవుతుంది. మెడికల్లో మనకి ఏమైనా సేఫ్ 2 సేఫ్ 1 ఉంటాయి. సేఫ్ 1 ఉంటుంది అందరూ. ఏమైనా ప్రాబ్లమ్స్, సంథింగ్ ప్రాబ్లమ్స్ అంటే ప్రతి ఇయర్ మెడికల్ జరుగుతుంది. అందులో మనకి ఏమైనా అంటే బీపీలు కానీ, లేకపోతే ఓవర్ వెయిట్ కానీ, లేకపోతే ఇంకేదైనా సంథింగ్ సంథింగ్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల వాళ్ళు సేఫ్ 2 కింద పోతారు. సో అటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చి అంటే ప్రమోషన్స్ వచ్చేస్తాయి ఆయనకి ఆ సంవత్సరం. కానీ ఒకవేళ ఆ ప్రాబ్లం ఉందనుకోండి, ఇంకా ప్రమోషన్ అనేది ఆగిపోద్ది, ఆయనకి ఇంకా రాదు. ఎప్పుడైతే ఆ ప్రాబ్లం నుంచి సేఫ్ 2 నుంచి సేఫ్ 1 అవుతుందో అప్పుడే ఆయనకి ప్రమోషన్ అనేది వస్తుంది. అంతవరకు ఆయన ప్రమోషన్ అనేది రాదు. సో మన డిసిప్లిన్ బట్టి, మన బిహేవియర్ని బట్టి ఆధారపడి ఉంటుంది. దాంతోపాటుగా నెక్స్ట్ మనం ఏమైనా ఎగ్జామ్స్ రాసి కూడా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇప్పుడు కానిస్టేబుల్ నుంచి డైరెక్ట్గా ఎల్డీసీ రాసుకొని ఎస్ఐకే భర్తీ అవ్వచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే నార్మల్ ప్రమోషన్స్ అంటే ఇప్పుడు మన నౌకరీలో ఉన్నప్పుడు మామూలుగా అవుతాయి కదా మనకి 10 ఇయర్స్ తర్వాత హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్స్ ఇవన్నీ, వాటికైతే అన్నీ చూస్తారనమాట. అంటే మనం మెడికల్ పరంగా చూస్తారు, మన డిసిప్లిన్ అవన్నీ చూసే ఇస్తారు ప్రమోషన్స్ అనేవి. సో అదనమాట. ఇంకా ట్రావెలింగ్ అలవెన్స్ ఏమైనా వస్తుందా సిస్టర్ అని అడుగుతున్నారు. ట్రావెలింగ్ అలవెన్స్ అనేది సింగిల్ పర్సన్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్ అయిపోయింది, ఇప్పుడు నాకు మ్యారేజ్ అయిపోయింది కాబట్టి మా హస్బెండ్కి నాకు ఇద్దరికి వస్తుంది, మా పిల్లలకి కూడా వస్తుంది. అంటే ఇయర్లీ వన్సే వస్తుంది అనమాట. ఫ్యామిలీ మొత్తానికి అయితే ఇయర్లీ వన్సే వస్తుంది. అలా కాకుండా నేను ఒక్కదాన్నే వెళ్ళి వచ్చాను అనుకోండి, అంటే పెళ్ళి అవ్వకుండా సింగిల్గా ఉన్నాను అనుకోండి, అప్పుడు సింగిల్గా ఉంటే 2 టైమ్స్ వస్తుంది అనమాట మనకి ట్రావెలింగ్ అలవెన్స్. అది ఎంత వస్తుంది అక్క మీకు డౌట్ కూడా రావచ్చు. మనం ఫ్లైట్కి వెళ్ళినా, ట్రైన్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే, ఒకవేళ ట్రైన్స్కి వెళ్ళినప్పుడు స్లీపర్ టికెట్స్ చేసుకుంటే స్లీపర్ డబ్బులు వస్తాయి. అలా కాకుండా థర్డ్ ఏసీ డబ్బులు చేసుకుంటే థర్డ్ ఏసీ డబ్బులు వస్తాయి. అంతకుమించి సెకండ్ 2 టైరు 3 టైర్, 2 టైర్కి అయితే డబ్బులు ఇవ్వరు మనకి, 2 టైర్ డబ్బులు ఇవ్వరు. ఓన్లీ థర్డ్ ఏసీ వరకు మాత్రమే డబ్బులు ఇస్తారనమాట. థర్డ్ ఏసీ చేసుకుంటే థర్డ్ ఏసీ డబ్బులు వస్తాయి. ఫ్లైట్ చేసుకున్నా సరే, ఫ్లైట్కి మనం వెళ్ళినా సరే థర్డ్ ఏసీ డబ్బులు మాత్రమే ఇస్తారు, అంతకుమించి ఎక్కువ ఇవ్వరు. అది కూడా సింగిల్గా వెళ్తే 2 టైమ్స్, ఫ్యామిలీతో వెళ్తే 1 టైమే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే, అంటే మనకి ఇయర్లీ సెలవులు అనేవి 75 డేస్ కదా. సో 75 డేస్లో మనం ఫస్ట్ నీ అంటే ఏంటిది అర్థం కాలేదు నాకు ఇది. అంటే ఫస్ట్ 45 డేస్తో 75 డేస్ ఉంటాయి కదా. యాక్చువల్గా మనకి ఈ డౌట్ నాకు అర్థమైంది ఏంటంటే, మనకున్న లీవ్స్ మాత్రమే మనం వాడుకోవాలి. ఇంకా అంతకుమించి ఇంకా మనం సండే మధ్య మధ్యలో మనకి సండేలు దొరుకుతాయి అంటే అలా ఏం దొరకవు. 75 మనకి సంవత్సరానికి 75 డేస్ లీవ్ అంటే 75 డేస్ లీవ్ అంతే. అంతకుమించి మనకి సండేస్ ప్రతి వారం సండేలు ఇస్తారంటే అలా ఏమి ఇవ్వరు. సండేలు అటువంటివి ఏమి ఉండవు ఫోర్స్లోన. కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకవేళ నీకు ఏదైనా ఎమర్జెన్సీ అయితే సార్ పర్మిషన్ తీసుకుని వెళ్ళొచ్చు తప్ప ప్రత్యేకించి సెలవులు ఉండవు. మన లీవ్స్లోనే మనం వాడుకోవాలి, ఇంకా అంతకుమించి ఇంకేముండదు. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే, ఫ్యామిలీ పెట్టుకునేటప్పుడు డైలీ డ్యూటీ చేసుకొని ఇంటికి రావచ్చు అని అడుగుతున్నారు. ఎందుకు రాకూడదు? అందుకే కదా మనం ఫ్యామిలీని పెట్టుకుంటాము. మనం ఇంటి దగ్గర ఉండడం కోసమని, మన ఫ్యామిలీతో పాటు ఉండడం కోసమని ఫ్యామిలీ పెడతాము. ఫ్యామిలీని పెట్టుకొని అంటే ఇంటి దగ్గర మన ఫ్యామిలీ ఉంటుంది, మనం డ్యూటీకి వెళ్ళి రావచ్చు, అలా ఏం ఇబ్బంది ఉండదు. నువ్వు ఇంటి దగ్గర స్టే చేస్తావు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏమైనా డ్యూటీస్ బయట డ్యూటీ వేశారనుకోండి, అప్పుడు ఫ్యామిలీని వదిలేసి 1 month 2 months 3 months situation బట్టి మీరు బయటికి వెళ్ళాల్సి వస్తుంది. తర్వాత మీ ఫ్యామిలీ అక్కడే ఉంటుంది, మళ్ళీ ఫ్యామిలీ దగ్గరకు వచ్చేస్తారు. కొన్ని కొన్ని సందర్భాలు చెప్తున్నాను, కంటిన్యూస్గా కాదు. నెక్స్ట్ ఏంటంటే మనకి సిఎస్ఎఫ్లో ట్రాన్స్ఫర్ అనేది ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి అడిగాడు. సిఎస్ఎఫ్లో మనకి జోన్ వైజ్ అంటే జోన్ వైజ్గా పోస్టింగ్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఒక జోన్లో చేశారనుకోండి, తర్వాత ఇంకొక జోన్లో అలా మారుస్తూ ఉంటాడు. బట్ అంటే ఆప్షన్ ఇవ్వడు అనమాట వాడికి. ఇప్పుడు మా ఫోర్స్లో ఎస్ఎస్బీలో అయితే ఆప్షన్స్ ఉంటాయి, ఇన్ని ఆప్షన్స్ 5 ఆప్షన్స్ పెట్టుకుంటే అందులో మనకు నచ్చిన ఏదో ఒక ఆప్షన్ ఇస్తాడు. మనం నచ్చినవి ఏదో పెట్టుకుంటాం, అందులో ఏదో ఒకటి ఇస్తాడు. కానీ సిఎస్ఎఫ్లో అట్లా కాదు, జోనల్ వైజ్గా ఉంటుంది అనమాట వాళ్ళకి పోస్టింగ్ అనేది. సో ఆ విధంగా వాళ్ళకి తీస్తాడు. సో ఈ doubts అన్ని మీకు క్లారిఫై అయ్యి అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఏంటంటే ఇంకా చాలా doubts ఉన్నాయి. సో ఇంకా ఏమైనా అడిగితే అడగండి, కామెంట్స్ చేయండి. ఆల్రెడీ ఈ doubts అయితే కొన్ని ఇంకా ఉన్నాయి చాలా, కాకపోతే ప్రస్తుతానికి నేను ఇవి మాత్రమే చేయగలిగాను. ఇంకా ఏమైనా doubts ఉంటే కామెంట్ చేసి నన్ను అడిగి నేను చెప్తాను. అసలు మీకు ఇవన్నీ చెప్పడానికి ఉన్నారు ఇంకెవరో ఒకరు, మాకు అసలు ఇవేం తెలిసేవే కాదు, ఇన్ని తెలియదు నాకు అసలు ఫోర్స్లోకి రాకముందు వరకు. ఫోర్స్లో ఇన్ కేస్ ఫోర్స్కి వచ్చిన తర్వాత కూడా నాకు అసలు తెలియదు. 1 or 2 years తర్వాత తెలిసినాయి నిన్న కొంచెం కొంచెంగా అలాగలాగా మనం, ఎందుకంటే మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం, అంటే జాబ్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎక్స్పీరియన్స్ చేస్తాం కొన్ని కొన్ని. సో ఆ విధంగా తెలిసి వచ్చినవి తప్ప నేనైతే ఇండివిజువల్గా నేను ఎవరికైనా అడిగి తెలుసుకోలేదు అసలు ఏమున్నా. అంటే తెలిసి చెప్పేవాళ్ళు కూడా లేరు, మీకైతే అందరూ చెప్పేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు. సో ఓకే, ఇంత ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.